పెట్టుకోవాలి. మీరు డైవర్షన్ చేయకుండా చెరువుకు నీళ్ళు పోకుండా ఆఫ్ చేసి వాళ్ళు రైతులు 2-3 సార్లు వచ్చి రికమెండేషన్ సార్ ఇట్లా మిమ్మల్ని కోరితే
ఇంతకుముందు వచ్చినప్పుడు జిఎం గారు అష్యూరెన్స్ ఇచ్చారు సార్, చేస్తామని.
ఏమి ఇన్సూరెన్స్
అయితే ర్యాంప్ వేస్తా ఉన్నారు. ఇప్పుడు ర్యాంప్ కంప్లీట్ అయిన వెంటనే పైప్ లైన్ వేసి వీళ్ళకి నీళ్ళు పోయేటట్టు చేస్తా అన్నారు.
ఎట్లా కాదండి? మీరు ర్యాంప్ వేసుకుంటే నేను ఒక్కడే సార్, మీరు ర్యాంప్ వేసుకుంటారో మీరు ఏం చేసుకుంటారో మాకు తెలియదు కదా.
ఇప్పుడు కూడా
ఇప్పుడు 2 నెలలు ఆగమ్మా, 3 నెలలు అయింది నార్లు పోసి. ఇప్పుడు ఆ నార్లు పనికి వస్తాయి, పనికి వస్తా అండి? ఎట్లా పనికి వస్తాయి చెప్పండి? ఇప్పుడు పంట 400-500 ఎకరాల ల్యాండ్ ఒక చెరువు, అది దాని కింద పంటలు పోయిన తర్వాత ఎవరు దానికి ఎవరు రక్షణ చెప్పండి? మీ దగ్గరకు వచ్చి ఇక్కడ కూర్చుంటే, మీ గేటు ముందు కూర్చుంటే మా లోపలికి రమ్మంటే లోపలికి రాలే కాదు. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడ నిరసన తెలియజేస్తున్నారు మీ దగ్గరికి, మీరు వచ్చి మాట్లాడరా? అది ఎట్లా సార్? మీరు సైట్ మీద పోదాం. ఇప్పుడు ఎన్ని పొలాలు దున్ని నీళ్లు లేక చెరువును చూడండి మీరు, ఎంత పెద్ద చెరువు, ఎంత వాగును మీరు మలిపారో, అడ్డం వేశారో. దాన్ని ప్రత్యేక చూసిన తర్వాతనే దాన్ని అడ్డం వేయాలండి.
మాట్లాడి సార్ చెప్పమన్నారు, 10 రోజుల్లో ఇచ్చేస్తాము.
10 రోజులు ఇస్తే ఇంకా నీళ్ళు ఎక్కడ ఉంటాయి?
ర్యాంప్ అయిపోగానే మేము పైప్ లైన్ వేస్తాం.
అసలు ఆ నార్లు కూడా పనికిరావు. అవన్నీ చూడాలి. ఇప్పుడు మీరు వచ్చి ఒక్కటే మీరు ఏం చేస్తారో మాకు తెలియదు.
వర్షపోలు వచ్చే నీళ్ళన్నీ వాడుకుంటాం.
500 ఎకరాలు నాటేసేది లేదుగా,
పొలాలు కూడా
నార్లే పెరిగిపోయినాయి, ఇప్పుడు నార్లు పనికిరావు. మీరు 10 రోజుల తర్వాత మీరు నీళ్ళు ఇచ్చినా ఇప్పుడు ఈ పంట క్లోజ్. మీరు రాండి, ఆ ఎకరాలు ఎన్ని ఎకరాలు వాటి అన్నిటి నష్టపరం కట్టేయాలి మీరు. అది అంతకంటే మించి లేదు. మేమైతే దీనివల్ల నష్టపోయారు వాళ్ళు, దానికి బాధ్యత మీరు వహించాలి. మేము చెప్పకుండా ఉండలేదు, మీ చెరువు సంగతి తెలుసు, అది మన డిపార్ట్మెంట్ అందరికీ తెలుసు. అక్కడ పెద్ద చెరువు ఉంది, దాని కింద వాయకట్టు ఉంది, దీని వాగుంది. ఏం చేయాలనేది అర్థం లేకుండా ఆలోచించకుండా చేసి వాళ్ళ రైతులు నడిపిస్తే ఎట్లండి?
ఇప్పుడు 10 రోజుల కింద పర్మనెంట్ సొల్యూషన్ కాకుండా ఇప్పుడు ఏమన్నా టెంపరీగా ఇమీడియట్గా వాటర్ అది అంటే మీరు సార్ ఇప్పుడు జీఎం గారు నాతో మాట్లాడారు, ఫోన్ చేశారు, పైపు లైన్ వేస్తాం, పర్మనెంట్ సొల్యూషన్ చేస్తున్నారు.
10 రోజుల తర్వాత నీరు ఇచ్చేది, 10 రోజుల తర్వాత నీరు ఏముంటుంది అక్కడ?
పర్మనెంట్ సొల్యూషన్ చేసే లోపులో ఈ లోపులో నార్లు ఎండిపోతున్నాయి కదా. నేను అనేది ఏంటంటే నార్లు ఎండిపోతున్నాయి, పొలం నాటేసే పరిస్థితి లేదు కాబట్టి టెంపరీగా ఇమీడియట్గా మోటార్లు.
అట్లా కాదండి, ఇంకా పనికిరావండి. ఏం గారు ఒక్క నిమిషం.